కదులు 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 తమ్మి.
జనం కొరకే ముందుకొస్తివా, జే జేలక్క నీకు కడియం కావ్యక్క, జనమే మెచ్చిన జననేతవు అక్క, వాళ్ళ మాట వింటవు ఏ గడియల.
ఇక మిమ్మల్ని కలుసుకున్నాను, నేను వచ్చిన పని కూడా అయిపోయింది, పోవచ్చా మరి నేను? మాజీ ఎంపీపీ కుమరమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మే పదమూడవ తారీఖున పార్లమెంటుకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారి గెలుపు కోసం, మీ మద్దతు కోసం, మీ ఆశీర్వాదం కొరకు ఈరోజు వెంకటాపూర్ గ్రామానికి వచ్చిన సందర్భంగా వేలాదిగా తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, వెంకటాపూరు, గర్నెపల్లి, రఘునాథ్పల్లి గ్రామాలకు సంబంధించిన ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజా ప్రతినిధులకు, ప్రత్యేకించి మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కూడా నవంబర్ ముప్పైవ తారీఖున జరిగిన ఎన్నికలలో, గత సంవత్సరం నవంబర్ ముప్పైవ తారీఖున జరిగిన ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి అనేక సంవత్సరాల తర్వాత నేను మళ్లీ పోటీ చేసిన సందర్భంగా నా పైన నమ్మకంతో, విశ్వాసంతో ఓట్లేసి గెలిపించిన, నన్ను మరొక్కసారి ఎమ్మెల్యేని చేసిన మీ అందరికీ తల వంచి నమస్కారం చేస్తున్నా. మూడు నెలల్లోనే లోకసభకు ఎన్నికలు వచ్చాయి. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. పది సంవత్సరాల టిఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ గారు రాష్ట్రానికి చేసింది ఏమి లేదు.
కుటుంబ సభ్యులే బాగుపడ్డారు, కుటుంబం అంతా అవినీతికి పాల్పడ్డది, ఈ ప్రభుత్వం పోవాలి, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు ఓటేయాలని ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు.
జై కాంగ్రెస్!
మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన సందర్భంగా గ్రామ గ్రామాన తిరిగి అవకాశం ఇవ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను అని చెప్పాను. మీ గ్రామాలను బాగు చేస్తా, ఈ నియోజకవర్గాన్ని బాగు చేస్తా అని చెప్పాను. నేనైతే గెలిచాను, కానీ రాష్ట్రంలో టిఆర్ఎస్ ప్రభుత్వం రాలే. సోనియమ్మ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ పరిస్థితులలో ఈ పరిస్థితులలో ఏమి చేయాలి, నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాటను ఎట్లా నిలబెట్టుకోవాలి, గ్రామాలను ఎట్లా అభివృద్ధి చేయాలి అని ఆలోచించాను. అంతేకాకుండా రోజు రోజుకు టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం మీద వస్తున్న అవినీతి ఆరోపణలు, భూ కబ్జాలు, స్వయంగా కేసీఆర్ బిడ్డ మహిళ కవిత లిక్కర్ స్కామ్ లో ఇరుక్కొని తిహార్ జైల్లో ఉండడంతో ఇంకా ఈ అవినీతికి నిలయమైన కేసీఆర్ కుటుంబంలో నడవలేను అని భావించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయాలి, గ్రామాలను అభివృద్ధి చేయాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్!
నేను కాంగ్రెస్ పార్టీ ఇంటికి వచ్చాను, నేను కాంగ్రెస్ పార్టీ గూటికి వచ్చాను. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎవరికి కూడా, ప్రజలకు కూడా మీకు అనుమానం అవసరం లేదు. రాబోయే రోజులలో గ్రామాల అభివృద్ధి విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసే విషయంలో కానీ, ప్రభుత్వ పథకాలను అమలు చేసే విషయంలో కానీ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్న వాళ్లకు మొదటి ప్రాధాన్యత ఉంటది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ తర్వాతనే ఆ తర్వాతనే మీకింత మీకింత చికెన్తో అన్నం పెట్టి నాతో వచ్చిన వాళ్ళకి ఇంత పప్పు పచ్చి పులుసు పెడతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మీకు ఆ అనుమానం అవసరం లేదు. నాకు ఏ పార్టీ మీద కోపం లేదు, ద్వేషం లేదు. నాకు కావాల్సిందంతా నిధులు కావాలి. నియోజకవర్గాన్ని మనం బాగు చేసుకోవాలి. పదేళ్ళు అయింది, ఏ గ్రామంలో ఏం పని జరగలే. మొన్నటి వరకు ఉన్నైనా మొన్నటి వరకు ఉన్నైనా గ్రామాలకు రావడం, ఎగరడం, దొరకడమే తప్ప చేసింది ఏమీ లేదు. మొన్నటి వరకు ఉన్నైనా పనులు అమ్ముకున్నాడు, మొన్నటి వరకు ఉన్నైనా పదవులు అమ్ముకున్నాడు, మొన్నటి వరకు ఉన్నైనా దళిత బంధు కూడా అమ్ముకున్నాడు. ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు వీళ్ళంతా మీ దగ్గరికి. ఒక ఆయనేమో పక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేని చేస్తే రైతుల భూములు లాక్కున్నాడు, భూ కబ్జాలకు పాల్పడ్డాడు. ఇంకో ఆయనేమో ఎమ్మెల్యేని చేస్తే దళితులకు కూడా దళిత బంధు కమిషన్లు తీసుకొని ఇచ్చిండు. ప్రతి పనికి కమిషన్ తీసుకున్నాడు, ప్రతి పదవికి ప్రతి పదవికి డబ్బులు తీసుకున్నాడు. నేను అలాంటి వాడిని కాదు. నేను ఎవరి దగ్గర లంచం తీసుకోలేదు, నేను ఎవరిని మోసం చేయలేదు, ఎక్కడ భూ కబ్జాలకు పాల్పడలేదు. మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వెంకటాపూర్ గ్రామాన్ని అభివృద్ధి చేసిన. ఇవాళ ఈ వెంకటాపూర్లో ఈ డబుల్ రోడ్ ఉంది అంటే మొదట్లో వేసిన సింగిల్ రోడ్ నేనే ఉన్నప్పుడు వేసిందే, మళ్ళీ ఈ డబుల్ రోడ్ కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు వేసింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జై కాంగ్రెస్.
మొన్నటికి మొన్న మీ గ్రామంలో ఇంత పెద్ద గ్రామం, నేనేదో పండుగకు వస్తే మీ ఊర్లో ఉన్న రోడ్డు చూసి పరేషాన్ అయి అప్పటికప్పుడు కుడాతోని నిధులు మంజూరు చేయించి బ్రహ్మాండమైన సీసీ రోడ్డు నేనే ఇప్పించిన అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. అభివృద్ధి అభివృద్ధి మాత్రమే లక్ష్యంగా పనిచేస్తున్నా నేను. ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలే, ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టలే. నాకు పడని వాళ్ళు లేకుంటే నాకు వ్యతిరేకమైన పార్టీ వాళ్ళు వీళ్ళు అని చెప్పి నేను చూడలే అన్నాడు. అంటే అందరూ కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలనే ఆలోచనతోనే చూశాను. ఒక మంచి అవకాశం వచ్చింది. ఇవాళ ఎమ్మెల్యేగా నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నాకు చాలా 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 దగ్గర, నాకు మంచి మిత్రుడు. ఆయన ప్రోద్బలంతోనే, ఆయన ఒత్తిడితోనే నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. రేవంత్ రెడ్డి గారు అన్నారు, మొన్న మీరు మడికొండలో రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభలో వారి ఉపన్యాసం కూడా మీరు వినుంటారు. శ్రీహరణ లాంటి అనుభవం ఉన్న వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని నేనే పిలిచాను, నా పిలుపు మేరకే శ్రీహరి గారు వచ్చారని కూడా చాలా స్పష్టంగా వారు చెప్పారు. అయితే నన్ను పిలిచి అడిగినప్పుడు ఒకటే చెప్పాను నేను, నాకు పదవులు అవసరం లేదు, పదేళ్లుగా నా నియోజకవర్గం ఆగమైంది, పని చేయలేదు, ఇప్పుడు నాకు నిధులు కావాలా, చాలా మాట్లాడినాను, చాలా చెప్పినా, అవన్నీ చేయాలి అంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం పైన ముఖ్యమంత్రి గారు మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలి, ఎక్కువ నిధులు ఇవ్వాలి అని అడిగాను. అన్న మీరు రండి, స్టేషన్ ఘన్పూర్ కావాల్సిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. వారి మాట మేరకే, వారి హామీ మేరకే కొంత ఇబ్బంది అయినా, కొందరు నన్ను నానా రకాలుగా మాట్లాడినా నియోజకవర్గ అభివృద్ధి కొరకు, నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం కొరకే నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా పదేళ్ల నుంచి ఒక్క ఇల్లు రాలే. నేను ఎన్నికలప్పుడు ఏ ఊరికి పోయినా మా అక్కలు చెల్లెలందరూ నిలదీసేది నన్ను, పదేళ్ళు అయిందా ఒక్క ఇల్లు ఇయ్యలేదు అని. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. నేనన్నాను, పదేళ్ళు ఇల్లు రాలేదు, మాకు మూడు వేల ఐదు వందల ఇల్లు సరిపోవు, కనీసము మాకొక ఏడు వేల ఇందిరమ్మ ఇల్లు కావాలని అడిగాను. మనకు ఏడు వేల ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. ఇల్లు లేని ప్రతి పేదకు కూడా అర్హతను బట్టి రాజకీయాలకు సంబంధం లేకుండా నేను ఇల్లు మంజూరు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇందిరమ్మ ఇళ్ళ మంజూరీ కూడా త్వరలోనే గ్రామ స్థాయిలో ఇందిరమ్మ కమిటీలు రాబోతున్నాయి. పథకాలు అమలు చేయాలన్నా, పదవులు ఇయ్యాలన్నా, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలన్నా ఇందిరమ్మ కమిటీల ద్వారానే అవి నిర్ణయం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
కాబట్టి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఏదున్నా మీ అందరితోని మాట్లాడి చేయడం జరుగుతుంది. మీ అభిప్రాయాల మేరకే చేయడం జరుగుతుంది తప్ప ఎవరో చెప్పిందని చేయడం జరగదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నేను ఇంకొక మాట చెప్తున్నా, రేపు నెల రోజులకే, ఈ ఎన్నికలు ముగిసిన నెల రోజులకే మళ్ళీ స్థానిక సంస్థలకు ఎన్నికలు రాబోతున్నాయి. సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, జడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, అదేవిధంగా సొసైటీ ఎన్నికలు వస్తున్నాయి, ఇందిరమ్మ కమిటీలు వస్తున్నాయి. వీటన్నిటిలో మీకు అవకాశం రావాలి అంటే మీరు కష్టపడాలి. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే గ్రామాల్లో వాళ్ళ బూత్ పరిధిలో ఫలితాలు తెస్తారో వాళ్ళకే రేపు అవకాశాలు తప్పకుండా ఉంటాయి అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. పైరవులతోని అవకాశాలు రావు, ఫలితాలతో మాత్రమే అవకాశాలు వస్తాయని చెప్పి మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నా. మీ మీ నాయకులందరూ మీ మీ బూత్ పరిధులలో మెజారిటీ ఓట్లు సంపాదించాలి. దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణకు అన్యాయం చేస్తున్నది. గడిచిన పది సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఇచ్చింది ఏమి లేదు. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యలే, స్టీల్ ఫ్యాక్టరీ ఇయ్యలే, ఒక ప్రాజెక్ట్ ఇయ్యలే, ఒక్క విశ్వవిద్యాలయం ఇయ్యలే, ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యలే, ఏ ఒక్క పని కూడా తెలంగాణకు నరేంద్ర మోడీ చేయలే. విభజన చట్టంలో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలని ఉంది, కానీ కనీసం దానిపైన విచారణ కూడా చేయలే. తెలంగాణకు ఏమీ చేయని, నిధులు ఇవ్వని భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలో దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దళితులకు అన్యాయం జరిగింది, ముస్లింలకు అన్యాయం జరిగింది, క్రిస్టియన్లకు అన్యాయం జరుగుతున్నది, పేదవాళ్లకు మహిళలకు కూడా అన్యాయం జరుగుతున్నది. ఉన్న వాళ్ళకు మాత్రమే దోచి పెడుతున్నాడు. లక్షల కోట్ల రూపాయలు అదానీలకు అంబానీలకు దోచిపెడుతున్నాడు, పేదవాళ్ళ పొట్ట కొడుతున్నాడు. అలాంటి బీజేపీకి ఓటేద్దామా? మీరు ఆలోచించండి. బీజేపీ అభ్యర్థి మొన్నటి వరకు వర్ధన్నపేట ఎమ్మెల్యే, ఆ వర్ధన్నపేట ఎమ్మెల్యే భూ కబ్జాలకు పాల్పడుతున్నాడని, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడని, రైతుల పొలాలు లాక్కుంటున్నాడని వర్ధన్నపేట రైతులు ఒక దెబ్బ కొడితే దిమ్మ తిరిగి అడ్డం పడ్డాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆయన మళ్ళా ఇప్పుడు వస్తున్నాడు, ఆయన మళ్ళా వస్తున్నాడు. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ చేసి రైతుల భూములు లాక్కోవాలని ఆలోచన చేసి ఆ ఓఆర్ఆర్ వెంబడి భూములు కొన్నాడు. ఇప్పుడు మళ్ళా వస్తున్నాడు. అలాంటి వ్యక్తికి ఓటేస్తే మన పొలాలకు మన భూములకు భద్రత ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. భూ కబ్జాదారునికి ఓటేస్తే ఇబ్బంది అవుతుందని ఆలోచించండి. అదేవిధంగా బీఆర్ఎస్ అయితే లేచే పరిస్థితులు లేదు, ప్రజలు కేసీఆర్ను నమ్మే పరిస్థితిలో లేదు. పాపం తిరుగుతున్నాడు కానీ ఏమి జరగడం లేదు, ఏమి ఒరగడం లేదు. దయచేసి మీరందరూ ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. మొన్న ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, ఆరు నూరైనా అటు సూర్యుడు ఇటు ఉదయించిన ఆగస్టు పదిహేను లోపట రైతుల రుణమాఫీ చేస్తానని చెప్పిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పదేళ్లలో నిర్మించని ఇందిరమ్మ ఇండ్లు సంవత్సరానికి మూడు వేల ఐదు వందల చొప్పున ప్రతి పేదింటికి ఇల్లు కట్టిస్తానని చెప్పిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఏఐసిసి ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతి మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో లేదు, నియోజకవర్గంలో లేదు. ఆ పార్టీకి ఓటేస్తే ఒరిగేదేమీ లేదు, జరిగేదేమీ లేదు. దయచేసి మే పదమూడున జరిగిన ఎన్నికలలో మీరు చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి నేను కోరుతున్నా. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో మన సిపిఎం పార్టీ, అదేవిధంగా సిపిఐ పార్టీ, తెలంగాణ జనసమితి, ఈ మూడు పార్టీలు కూడా ఫార్వర్డ్ బ్లాక్, ఈ నాలుగు పార్టీలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాయి. అందుకనే తమ్ముడు ఈరోజు మనతో పాటు డాష్ మీద ఉన్నారు. ఈ నాలుగు పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాయి. ఎందుకంటే బీజేపీని అడ్డుకోవాలి. బీజేపీ ఆగం చేస్తున్నది, పేద ప్రజల బ్రతుకులు ఆగం చేస్తున్న బీజేపీని అడ్డుకోవాలనే ఇవాళ ఈ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నది డాక్టర్ కడియం కావ్య. ఆమె నా బిడ్డ.
నేను నిజాయితీగా పనిచేశాను. నా బిడ్డ నా బిడ్డతో కూడా నిజాయితీగా పనిచేపిస్తాను. నన్ను ముప్పై ఏళ్లుగా ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు నా బిడ్డని మీ చేతుల్లో పెడుతున్నాను. నా బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను. ఆ బిడ్డ మీ బిడ్డగా, ఆ బిడ్డను మీ చెల్లెగా, ఆ బిడ్డను మీ అక్కగా, ఆ బిడ్డను మీ ఆడబిడ్డగా నిండు మనసుతో ఆశీర్వదించి కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. ఆ తర్వాత వెంకటాపూర్ గ్రామాన్ని ఒక బ్రహ్మాండమైన గ్రామంగా, ఒక జంక్షన్గా నేను అభివృద్ధి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న కూనూరు నుంచి వెంకటాపూర్ కూడా రోడ్డు కావాలి అంటే ఆ రోడ్డు కూడా నేను మంజూరు చేయించాను. ఆ రోడ్డు కూడా అవుతున్నది. గందెపల్లికి రోడ్ అయింది, ఐనోలుకు రోడ్ అయింది, కూనూరుకు రోడ్ అయింది, ఇటు మళ్ళా ఈ రోడ్ అయింది. అంటే కొండపర్తి కూడా రోడ్డు చేపిస్తా, అయినట్టుంది కొంత, ఆ కొండపర్తి రోడ్డు కూడా చేపిస్తా. వె వెంకటాపూర్ గ్రామానికి అన్ని దిక్కుల అన్ని దిక్కుల బ్రహ్మాండమైన బీటీ రోడ్లు వేపించి దీన్ని జంక్షన్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. వెంకటాపూర్ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఈ గ్రామం అంటే నాకు ప్రేమ. మొదటి నుంచి కూడా ఈ గ్రామం నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ గ్రామం నన్ను ఎప్పుడు ఆశీర్వదిస్తూ వచ్చింది, నాకు మద్దతు తెలుపుతూ వచ్చింది. మీ సహకారాన్ని నేను ఎన్నడూ కూడా మర్చిపోను. ఈ గ్రామాన్ని నా గుండెల్లో పెట్టుకుంటా, మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మే పదమూడున జరిగే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!
ఈరోజు మరి పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా వెంకటాపూర్లో జరిగే ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, కట్టం మనోజ్ రెడ్డి గారికి, బ్లాక్ అధ్యక్షులు, మండల అధ్యక్షుల గారికి, మరి మండల నాయకులకు, జిల్లా నాయకులకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, మీడియా వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన అనేక మంది మహిళలకు రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. కొద్దిగా ఆలస్యమైంది, అందరూ క్షమించాలని అడుగుతున్నా. మరి మిమ్మల్ని అందరం చూస్తుంటే మరొకసారి సంతోషంగా ఉంది. గర్నపల్లి వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చారు, రఘునాథ్పల్లి వాళ్ళు రఘునాథ్పల్లి వాళ్ళు వచ్చారు. మరి ఈరోజు జరిగే ఎలక్షన్లు మీకు తెలుసు. ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఆ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇది మోడీకి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మధ్యలో జరిగే ఎలక్షన్స్. పది సంవత్సరాలు మోడీ ప్రైమ్ మినిస్టర్ ఉండి మనకు తెలుసు ఎలాంటి విషయాలు చేసిండో. మనకి రెండు వేల పదహారవ సంవత్సరంలో నోట్ల రద్దు అని ఒక కార్యక్రమం చేసిండు. మరి ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న మన దేశంలో మనం ఎక్కువ అంటే బ్యాంక్ అకౌంట్స్ కాకుండా డబ్బులు చెల్లమనే దేశం మనది. రాత్రి రాత్రే డబ్బులు చేంజ్ చేసి నీ చేతులున్న డబ్బులు చెల్లవని అందరిని భయపెట్టించిన వ్యక్తి అవునా కాదా చెప్పు? ఎంతమంది కష్టపడ్డాం ఆ రోజు పైసలు పాల. మరి ఒక ఆమె అయితే మేము విన్నాం మహబూబ్నగర్లో చిన్నది అర్ధ ఎకరం జాగా అమ్ముకొని పైసలు పెట్టుకుందంట. టీవీలో చూసింది ఇన్ని పైసలు చెల్లయని, తెల్లారి వరకు గుండె వాళ్ళకి తెచ్చిందని. ఒక్క రోజు ఒక గంట కూడా టైం ఇవ్వకుండా నీ ఇంట్లో ఉన్న డబ్బులు చెల్లవని చెప్పి అంతకు ముందే ఆయన కావాల్సిన వాళ్ళందరికీ మరి ప్రింటింగ్ డబ్బులు ఎక్కడైతే తయారైతాయో అక్కడి నుంచే డబ్బులు వాళ్ళందరికీ పంపించుకొని వాళ్ళందరికీ చెప్పిన తర్వాత మన దేశానికి చెప్పింది. అది కాకుండా అన్నిటి మీద ట్యాక్స్ వేసి మనల్ని ఈరోజు పన్ను చేసి ప్రతి విషయంలో మరి ధరలు పెంచి ఏది కొనకుండా చేసిండు ఈరోజు మోడీ గారు. కాబట్టి రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చెయ్యాలంటే మనకి ఇక్కడ Congress party Warangal parliament seat Congress party గెలిస్తేనే అక్కడ ప్రైమ్ మినిస్టర్ రాహుల్ గాంధీ అవుతాడు. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. ఇక్కడ నుంచి మంచి చదువుకున్న అమ్మాయి డాక్టరు కడియం కావ్య నిలబడ్డది కాబట్టి మీరందరూ ఆశీర్వదించాలి. ముఖ్యంగా మహిళలందరూ ఆశీర్వదించి పార్లమెంటుకి ఆమెకు పంపిస్తే మనకు కావాల్సిందే మాట్లాడి తను ఇక్కడికి ఏది కావాలన్నో చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ జిల్లా మీద అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా మనందరికీ మేలు చేస్తుందని మీరందరూ ఆమెను ఆశీర్వదించి కాంగ్రెస్ చేయి గుర్తు మీద ఓటేయాలని మిమ్మల్ని అందరినీ బతిలాడుకుంటూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి.